ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో స్థానిక శాసనసభ్యులు పెద్దలు దొంతి మాధవరెడ్డి గారి ఆధ్వర్యంలో ఏదైతే ఎన్నికలకు ముందు ప్రజల సంక్షేమం కోసం ఆరు గ్యారెంటీ స్కీములను కాంగ్రెస్ పార్టీ అధిష్టాన గౌరవ యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారి నేతృత్వంలో అనౌన్స్ చేసిన దానికి ఆ మేనిఫెస్టోను పట్టుకొని కాంగ్రెస్ పార్టీ క్యాడర్ నాయకత్వము ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది ప్రజల్లోకి వెళ్ళిన క్రమంలో పబ్లిక్ కూడా వాటిని స్వీకరించి స్వాగతించి విశ్వసించి ఓట్లేసి గెలిపించడం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రజాప్రభుత్వం ఏర్పడడం జరిగింది అందులో భాగంగా ఆర్ఎండ్ ఆర్ గ్యారెంటీ స్కీంలలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే రెండు పథకాలను గౌరవ ముఖ్యమంత్రి గారు అమలుపరచడం జరిగింది మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం ఆరోగ్యశ్రీ కింద ప్రైవేట్ ఆసుపత్రిలో పది లక్షల రూపాయలను వైద్య సేవలను పెంచే పథకాన్ని కూడా ప్రారంభించి ఇటీవల రెండు స్కీమ్లను కూడా ప్రభుత్వం మళ్ళీ ప్రకటించి అమలు చేయడం జరుగుతూ ఉంది అందులో నిరుపేదలకు వైట్ రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ అదేవిధంగా అదేవిధంగా గ్యాస్ గ్యాస్ పథకాన్ని కూడా ఐదు వందల రూపాయలకే గ్యాస్ మొద్దు ఇచ్చే పథకాన్ని కూడా ప్రారంభించడం జరిగింది ఈ ప్రారంభ మిగతా పథకాలను కూడా ఏదైతే పదకొండవ తారీఖు నుండి ఇందిరమ్మ భరోసా కింద ఇంద్రమ్మ గృహాల పథకాన్ని కూడా చేయబోతున్నట్టుగా ప్రభుత్వ ద్వారా వర్గాల ద్వారా తెలియపరచడం జరిగింది అయితే ఇదంతా ప్రజల్లో ఒక ఒక రకమైన భయాందోళన టెన్షన్ ఎక్కడ ఉంది అంటే మన దగ్గర ప్రజాపాలనలో అప్పుడు నిరాటంకంగా జరిగిన వారం రోజుల్లో జరిగిన ప్రజాపాలనలో అర్హులైన వారందరూ కూడా దరఖాస్తులు చేసుకోవడం జరిగింది కొందరు సుదూర ప్రాంతాల్లో ఉండి దరఖాస్తు చేసుకోలేకపోయినాం ఆ ఏడో తారీఖు దరఖాస్తు గడువు తీరిన తర్వాత కూడా అయ్యో మేము చేసుకోలేకపోయినా మాకు అవకాశం కల్పించడం అని చెప్పి కూడా అప్పుడు కొందరు అడగడం జరిగింది రెండోది పూర్తిగా అవగాహన లేక కూడా దరఖాస్తు ఫారంలో ఏదైతే గ్యారంటీ స్కీమ్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇచ్చే క్రమంలో వైట్ రేషన్ కార్డు ఫుడ్ సెక్యూరిటీ కార్డు నెంబర్ కానీ లేకపోతే రెండు వందల యూనిట్లకు మీటర్ సర్వీసు నెంబర్ ఇచ్చే క్రమంలో సర్వీస్ నెంబరు ఇవ్వడం కానీ ఇలాంటివన్నింటితోటి ఎక్కడైతే పరిశీలనలో రిజెక్ట్గా భావించబడ్డాయని చెప్పి వాళ్ళ అధికార యంత్రాంగం కూడా పేర్కొనడం దానికి గౌరవ శాసనసభ్యులు పెద్దల దొత్తి మాధరెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కానివ్వండి గౌరవ మంత్రులు కానివ్వండి ముఖ్యమంత్రి గారి నోటీస్ తీసుకెళ్తే వారు వీటన్నింటినీ కూడా నిరంతర ప్రక్రియ ఏదో ఒకసారి వారి రోజు తీసుకొని ఆపే కాదు అరువుల వారందరికీ కూడా ఎప్పుడు కూడా ప్రభుత్వ యంత్రాంగం వారిని పరిశీలన చేసి అర్వత జాబితాలో చేస్తామని ఏదైతే పేర్కొనడం జరిగిందో దాని ప్రకారంగా ఈరోజు ప్రజాపాలన సేవా కేంద్రాలను కూడా రాష్ట్ర స్థాయిలోని నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో అంటే మండల పరిషత్ కార్యాలయంలో కానీ మున్సిపాలిటీలో కానీ తర్వాత మెట్రో మున్సిపాలిటీలో కానీ ఈరోజు ప్రజాపాలన సేవా కేంద్రాలను అధికారికంగా ఏర్పరిచి అందులో ఏదైతే దరఖాస్తు పెట్టుకున్న వారు మిస్టేక్ జరిగిందో ఆ డేటాను కూడా కలెక్ట్ చేయడం జరిగింది అధికార యంత్రాంగం వారు వారి గున్న క్షేత్రస్థాయి ఉద్యోగుల ద్వారా సమాచారం ఇచ్చి ఈ డాటా ఎంట్రీ తప్పుత తప్పుగా ఎవరైతే ఫామ్ను ఫిల్ అప్ చేశారో వారిని పిలిపి అసలే దరఖాస్తు చేయని వారిని వారిని వారు మళ్ళీ నేరుగా వస్తే ఈ ప్రజా ఆ పాలన సేవా కేంద్రాల్లోకి వచ్చి దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కూడా ఈరోజు ప్రభుత్వం కల్పించడం జరిగింది ఈ నాలుగో తారీఖు నుండి ఇది నిరాటంకంగా ఈ ప్రజాపాలన సేవా కేంద్రాలను ఆ ప్రభుత్వం ఆధ్వర్యంలో కొనసాగించడం జరుగుతుంది కాబట్టి దయచేసి ఎక్కడ కూడా ప్రజలు నర్సంపేట నియోజకవర్గ ప్రజలతో పాటు ఈ ఉమ్మడి జిల్లాలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఎవరు కూడా అరచగల కుటుంబ వారు తెల్ల రేషన్ కార్డు వారందరూ కూడా ఎవరైతే ఆ బిలో పవర్టీ లైన్ కార్డు ఉన్నా కార్డు లేకపోయినా బిలో పవర్టీ లైన్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ ఆ సేవా కేంద్రాలకు వెళ్ళి రీ దరఖాస్తు కానీ లేక గతంలో దరఖాస్తు తప్పు చేయబోస్తే అది కరెక్ట్ చేసుకోవడం కానీ అధికారులు పేర్కొన్న ప్రకారంగా కరెంట్ చేసుకుంటే తప్పకుండా మీకు మళ్ళీ ఈ ప్రభుత్వ లబ్ధిలో లబ్ధిదారులు మిమ్మల్ని చేర్చడం కూడా జరుగుతుంది ఎందుకంటే రెండు వందల యూనిట్లలోపు కరెంటు ఉచిత కరెంట్ ఇచ్చే క్రమంలో జీరో బిల్ ఇచ్చే క్రమంలో మన దగ్గర యాభై ఆరు వేల కుటుంబాలు ఎలిజిబిలిటీ ఉంటే అప్రూవల్ వచ్చిన ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేలే అంటే సాంకేతికంగా ఫామ్ ఫిల్ కానీ లేక సర్వీస్ నెంబర్ పొందుపరిచే దాంట్లో కానీ చాలా మిస్టేక్ జరిగినట్టుగా నిన్న గౌరవ ఎస్సీ గారు ట్రాన్స్కో డిపార్ట్మెంటు డీ గారు ఆ ఏఈలు కూడా పేర్కొనడం జరిగింది కాబట్టి మేము ఒక్కటే గౌరవ శాసనసభ్యుల పెద్దల దొంతి మాధవారెడ్డి గారు కూడా ఎస్సీ గారికి ట్రాన్స్కో అధికారులకు చెప్పడం జరిగింది మిగతా సంబంధిత ఇప్పుడు ఈరోజు మండల పరిషత్లో ఎస్సీ కార్పొరేషన్ యూనిట్లను పంచిన చేసే క్రమంలో కూడా గౌరవ మండల పరిషత్ ఎంపీడీ ఆధ్వర్యంలో అక్కడ ఆ సేవా కేంద్రాన్ని ప్రారంభించడం కూడా ప్రారంభించడం కూడా జరిగింది ఆ క్రమంలో పేర్కొనడం జరిగింది ఏదైతుంటే ఎవరైనా కానీ ప్రజలందరూ అరహగల కుటుంబం వాళ్ళు వస్తే వాళ్ళను పొందుపరచండి ప్రభుత్వం ఇక్కడెక్కడ కూడా ఎంత బడ్జెట్ అవుతుందనేది లేదు నిరుపేదకు గల వారికి ఈ ప్రభుత్వం ఆరు గ్యారెంటీ స్కీమ్లను పొందుపర్చే క్రమంలో ఇది నిరంతర ప్రక్రియ గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదో ఓపెన్ చేసి మూసేసి తర్వాత ఈ పథకం మళ్ళీ ఆరు నెలల తర్వాతనో సంవత్సరం తర్వాతనో ఆ మీరు దరఖాస్తు పెట్టుకొని ఆ సంవత్సరం తర్వాత పరిశీలిస్తాం అన్నట్టు కాదు ఇది ఇది ప్రజా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ఇది నిరంతర ప్రక్రియ ఈ నిరంతర ప్రక్రియలో ప్రతి నెలల అబ్దిదారులను ఎంపిక చేసుకుంటూ కూడా వాళ్ళకు న్యాయం జరిగే వరకు ప్రభుత్వ స్కీమ్ సంక్షేమ పథకం అందే వరకు కూడా ఈ పథకాలు కొనసాగడం జరుగుతుంది కాబట్టి మరొకసారి మీ ద్వారా ఈ యొక్క అవకాశాన్ని కల్పించిన అంటే ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలి ఈ అవకాశం కల్పించిన గౌరవ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక శాసనసభ్యుడు ప్రజల దొంతి మాధవరెడ్డి గారికి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం థ్యాంక్ యూ నమస్కారం